ఎస్సీ వర్గీకరణలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధంగా భావిస్తున్నామన్నారు karimnagar మాల మహానాడు నేతలు. నాడు రిజర్వేషన్ చేయరాదని చెప్పిన కోర్టే ఇప్పుడు రిజర్వేషన్కు అనుగుణంగా తీర్పునివ్వటం పట్ల మాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం పోయిందన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన మాల మహానాడు నేతలు ఎస్సీ వర్గీకరణపై పార్లమెంటు రాష్ట్రపతి ఆమోదం లేకుండా సుప్రీంకోర్టులోని ఏడుగురు సభ్యుల గల ధర్మాసనం ఎలా తీర్పునిస్తుందని ప్రశ్నించారు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం వర్గీకరణ చేయరాదని ఉందని, ఆ ఆర్టికల్ను పక్కన పెట్టేసి తీర్పును ఎలా ఇస్తుందన్నారు. గతంలోనే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పదకొండు రాష్ట్రాలు తీర్మానం చేశాయని, ఇప్పుడు ప్రధాని మోదీ, ఏపీ సీఎం చంద్రబాబు కుట్ర వల్లే వర్గీకరణ తీర్పు వచ్చిందని విమర్శించారు. ఎస్సీ వర్గీకరణ అమల్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారో అర్థం కావటం లేదన్నారు. ఎస్సీ వర్గీకరణ తీర్పుపై మాల ప్రజాప్రతినిధులు ఎందుకు స్పందించడం లేదు అంటూ నిలదీశారు. ప్రగల్భాలు పలికే నాయకులు తమ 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 స్వార్థ రాజకీయాలను పక్కనబెట్టి మాలల ఆత్మగౌరవం కోసం ముందుకు వచ్చి పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణపై ఎంతటి పోరాటాలకైనా తాము సిద్ధంగా ఉన్నామన్నారు.
మొన్న ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని karimnagar జిల్లా మాల సంఘాల తరపున మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. సుప్రీంకోర్టు ఏడు సభ్యుల ధర్మాసనం ఎలా తీర్పునిస్తుంది? రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం వర్గీకరణ చేయరాదు అని చెప్పి క్లియర్గా ఉంది. అట్టి ఆర్టికల్ని పక్కన పెట్టి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ విధంగా తీర్పునిస్తుందని మేము అడుగుతున్నాం. అలాగే పార్లమెంట్ ఆమోదం లేకుండా, రాష్ట్రపతి ఆమోదం లేకుండా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ సుప్రీంకోర్టు ఏ విధంగా తీర్పునిస్తుంది? గతంలో సుప్రీంకోర్టే రిజర్వేషన్ చేయరాదు అని చెప్పింది, మరి ఇప్పుడు ఎలా తీర్పునిస్తుందని మేము అడుగుతున్నాం.
ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ కావాలని ఈ ఎస్సీలకు చిచ్చు, అన్నదమ్ములోలే కలుసున్న ఎస్సీలను చిచ్చు పెట్టించడానికే, ఈ మన కులాల కులాలను వాపటానికే ఈ ప్రధానమంత్రి కంకణం కట్టుకున్నాడని యావత్ భారతదేశానికి తెలిసిపోయింది. అయినా కానీ ఈ విభజన చేసేటప్పుడు సర్వే మొత్తంలో మాత్రం మాల మాదిగా మాలలకు యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. మరి విభజన చేయకుండా ఈ సుప్రీంకోర్టు తీర్పు ఎట్లిచ్చింది అంటే అది రాజకీయ నాయకుని ఒత్తిడి వల్లనే ఇచ్చింది అన్నది యావత్ భారతదేశానికి తెలిసి.